ప్రస్తుతం సంక్షేమంతో పాటు అభివృద్ధిని సమానంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు తీసుకెళుతోంది. ఈ క్రమంలో సొంతంగా వ్యాపారాలు నిర్వహించుకున్న యువతకు చేయూతను అందించేందుకు రాజీవ్ యువ వికాసం స్కీమ్ ప్రకటించింది రేవంత్ రెడ్డి సర్కార్. దీని కింద అర్హులైన ప్రజలకు ఏకంగా 100% వరకు సబ్సిడీపై రుణాలను అందించేందుకు మార్గదర్శకాలను జారీ చేసింది. అయితే తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించేందుకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని డిజైన్ చేసింది. దీని కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక సాయం అందించబడుతుంది. ముందుగా దీని దరఖాస్తుకు ఈ నెల 5 వరకు గడువు ప్రకటించినప్పటికీ ఆదాయ ధృవీకరణ పత్రాల జారీలో తలెత్తిన సమస్యల కారణంగా ప్రభుత్వం దరఖాస్తుల స్వీకరణ గడువును ఈ నెల 14 వరకు పొడిగించడంతో ప్రస్తుతం చాలా మంది యువత దీనిని వినియోగించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. దరఖాస్తు సమయంలో రేషన్ కార్డు ఉన్నవారు దాని నెంబర్ అందించాల్సి ఉండగా, ఇది లేని వారు మాత్రం ఇన్కమ్ సర్టిఫికెట్ సమర్పించడం తప్పనిసరి. రాజీవ్ యువ వికాసం పథకం యొక్క ముఖ్యాంశాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుణ మంజూరు మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6,000 కోట్లతో దాదాపు 5 లక్షల మంది నిరుద్యోగ యువతకు రుణాలు మంజూరు చేసే లక్ష్యంతో స్కీమ్ డిజైన్ చేయబడింది. ఇక రుణ రాయితీ వివరాలు. యూనిట్ ఏర్పాటు కాస్ట్ 50,000 ఉంటే 100% సబ్సిడీ, రుణ సబ్సిడీ అందించబడుతుంది. యూనిట్ ఏర్పాటు ఖర్చు 50,000 నుంచి లక్షలోపు ఉంటే 90% పొందిన రుణంలో సబ్సిడీ ఇవ్వబడుతుంది. ఇక యూనిట్ ఏర్పాటుకు లక్ష నుంచి 2 లక్షలు ఉంటే 80% సబ్సిడీ అందించబడుతుంది. చివరగా యూనిట్ ఖర్చు 2 లక్షల నుంచి 4 లక్షల మధ్య ఉన్నట్లయితే తీసుకున్న రుణంలో 70% రాయితీ అందించబడుతుంది. ఇక రుణాలను పొందిన వ్యక్తులు సబ్సిడీ మొత్తం పోగా కేవలం మిగిలిన మొత్తాలను మాత్రమే స్కీమ్ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు దరఖాస్తుల పరిశీలన కొనసాగనుండగా, జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున తుది జాబితాను అధికారులు విడుదల చేయనున్నట్లు వెల్లడైంది. ఇక దరఖాస్తుకు ఎవరు అర్హులో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రానికి చెందిన నిరుద్యోగ యువత దీనికి అర్హులు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారు అయి ఉండాలి. విద్యార్హత, వయోపరిమితి వచ్చేసరికి 21 నుంచి 60 సంవత్సరాల లోపు అధికారిక నోటిఫికేషన్లో పేర్కొన్నట్లు ఉండాలి. ఇక గ్రామీణ ప్రాంతంలో వార్షిక ఆదాయం 1,50,000 లోపు ఉండాలి. పట్టణ ప్రాంతంలో వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. ఇక దరఖాస్తు చేసేందుకు అవసరమైన డాక్యుమెంట్లు: మొదటగా ఆధార్ card, Telangana domicile certificate, caste income సర్టిఫికేట్లు, బ్యాంకు ఖాతా వివరాలు, ration card, employment exchange registration, driving licence, పట్టాదారు పాస్ పుస్తకం, పాస్పోర్ట్ సైజు ఫోటో. ఇక రుణ మంజూరు చెల్లింపు వివరాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాజీవ్ యువ వికాసం పథకం కింద మంజూరు చేయబడిన రుణంపై ప్రభుత్వ రాయితీని తీసివేసిన తర్వాత లబ్ధిదారులు తాము చెల్లించవలసిన మొత్తాన్ని బ్యాంకుకు చెల్లించాలి. రుణ చెల్లింపు కాల పరిమితి, వడ్డీ రేట్లు, ఇతర వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించడం లేదా సంబంధిత బ్యాంకుతో సంప్రదించడం మంచిది. దరఖాస్తు ప్రక్రియను ఆన్లైన్ ద్వారా పూర్తి చేయవచ్చు. స్కీమ్ వివరాలను సైతం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ద్వారా పొందవచ్చు.